బస్సులో స్టార్ట్ అయిన మా జర్నీ టూ అవర్స్ తర్వాత మా ఆయన అయితే నిద్రపోయిండు. ఇకపోతే మా పిల్లల్ని నిద్రపోతే నేను కూడా ఒక కొనుక్కు వేద్దామనుకుంటే ఏది అసలు నిద్రపోరే, ఆ కొండలను అడవులను అలాగే చూస్తూ వచ్చారు. వాళ్ళ ఇంట్రెస్ట్ నేనెందుకు కాదనాలి అని నేను కూడా అలాగే చూసుకుంటూ వచ్చాను. నెక్స్ట్ మణుగూరు డిపోకి అయితే వచ్చినాం. స్టాండ్ బయటకు వచ్చి ఆటో స్టాండ్కి వెళ్ళేటప్పుడు బొగ్గు గనులు అనుకుంటా ఎంత అందంగా ఉన్నాయో. నెక్స్ట్ ఆటో అయితే ఎక్కేసినాం. ఈ ఆటో ఎక్కి టూ అవర్స్ జర్నీ చేయాలి. అస్సలు ఇంత దూరం ఉంటుందని అస్సలు అనుకోలేదు. ఇంకనే బైక్ మీద వచ్చినామనుకో నా పని గోవిందా అయిపోయేది. ఎట్టు చూసినా కొండలు రాళ్ళు అడవులు ఇవే ఉన్నాయి. అందుకనే తెలంగాణలో అడవులు ఎక్కువ ఉంటాయి అంటారు. ఎట్టకెలకు కరిగూడెం అయితే రీచ్ అయినామండి. మినిట్స్ అలా నడుచుకుంటూ వెళ్తే మా వాళ్ళ ఇల్లు వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే నేను మా వదిన వరలక్ష్మి వ్రతం పూజ అయితే కంప్లీట్ చేసినాం. మా వదిన అయితే అమ్మవారిని మస్తు రెడీ చేసింది. అమ్మవారిని చూడంగానే నా మైండ్లోని టెన్షన్స్ అన్ని పోయి మనసు ప్రశాంతంగా అనిపించింది. నెక్స్ట్ అయితే మా అమ్మ ఆ రోజు చేసిన ప్రసాదాలన్నీ మాకు పిల్లలకు పెట్టేసింది. నాకేసిన ఆకలికి ప్రసాదాలన్నీ అమృతంలా అనిపించాయి. ఫస్ట్ టైం ఇంత జర్నీ మీద విరక్తి పుట్టింది నాకు. సరే ఓకే ఓకే మీకు ఈ ఊరి గురించి ఈ ఊరి సాంప్రదాయాల గురించి మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి త్వరగా. నేను తినేస్తున్నాను, మీరు కూడా తినేయండి. ఓకే అండి, బాయ్.